హాయ్ అండి, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బాగి అనామిక ఇద్దరు గార్డెన్లో మాట్లాడుకుంటూ ఉంటారు. అలాంటి అమ్మాయి వినోద్కి అస్సలు కరెక్ట్ కాదక్క అని బాగి చాలా బాధపడుతూ ఉంటుంది. అవును బాగి, నువ్వు చెప్పింది నిజమే, చిత్ర మంచిది కాదు. అసలు చిత్రని ఆ వినోద్ ఎలా ప్రేమించాడో నాకే అర్థం కావటం లేదు. చిత్రని ప్రేమించి వినోద్ చాలా పెద్ద తప్పు చేస్తున్నాడు అని అనామిక అంటుంది. ఇందులో వినోద్ తప్పు ఏమీ లేదక్కా. ఆ చిత్ర మనోహరి ఏదో మోసం చేసి వినోద్ని వాళ్ళ వైపు తిప్పుకొని ప్రేమించేలా చేసుకున్నారు. ఖచ్చితంగా ఆ చిత్ర మనోహరి ఇద్దరూ కలిసి ఏదో ప్లాన్ చేస్తున్నారక్క. వినోద్ కనుక చిత్రని పెళ్లి చేసుకుంటే వినోద్ జీవితం నాశనం అయిపోతుంది అని బాగి బాధపడుతూ ఉంటుంది. అవును బాగి, నువ్వు చెప్పింది నిజమే. అసలు చిత్రని కనుక వినోద్ పెళ్లి చేసుకుంటే చాలా బాధపడవలసి వస్తుంది అని అనామిక కూడా బాధపడుతూ ఉంటుంది. అక్క, అసలు అరుంధతి అక్క స్నేహం ముసుగులో ఇంట్లో అడుగుపెట్టిన ఆ మనోహర్ని ఇంట్లో నుంచి పంపించలేకపోతున్నారు. అదే చిత్ర ఇక వినోద్ని పెళ్లి చేసుకుని ఈ ఇంటి కోడలుగా వచ్చిందంటే ఈ కుటుంబం మొత్తం కూడా చాలా బాధపడవలసి వస్తుందక్క. నేను ఉన్నంత వరకు వినోద్ చిత్రల పెళ్లి జరగనివ్వనక్క. ఏదో ఒకటి చేసి ఆ పెళ్లిని అడ్డుకోవాల్సిందే అని బాగి అంటుంది. అవును బాగి, వాళ్ళ కుట్ర ఏంటో వాళ్ళ ప్లాన్ ఏంటో మనం కనిపెట్టి వినోద్కి అర్థమయ్యేలా చెప్తాము. అప్పుడు వాళ్ళు మోసం చేస్తున్నారని వినోద్ తెలుసుకొని వినోదే ఈ పెళ్లిని వద్దని చెప్తాడు అని అనామిక అంటుంది. అవునక్క, ఖచ్చితంగా ఈ పని చేయాల్సిందే, వినోద్కి అర్థమయ్యేలా చేయాల్సిందే అక్క. కానీ ఎలా తెలుసుకోవటం అన్నీ కూడా మనం ప్లాన్ ప్రకారం చేయాలక్క అని బాగి అంటుంది. అవును బాగి, మనం ఇద్దరం కలిసి వాళ్ళ కుట్ర ఏంటో కనిపెడదాం, వినోద్కి అర్థమయ్యేలా చెప్దాం అని అనామిక అంటుంది. వినోద్ నాకు వదిన స్థానం ఇవ్వకున్నా కూడా వినోద్ జీవితం బాగుండాలనే నేను కోరుకుంటానక్క. కాబట్టి చిత్ర గురించి తెలిసేలా అర్థమయ్యేలా తప్పకుండా చేస్తాను అని బాగి అంటుంది. మరి ప్లాన్ ప్రకారం చిత్ర వినోద్ పెళ్లి జరగకుండా వీళ్ళు ఏం చేస్తారన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.